జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు విజయవంతం చేయాలని జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం జీడీకే వన్ ఇంక్లైన్ ఆవరణలో నిర్వహించిన గేట్ మీటింగ్లో జేఏసీ నాయకులు మడ్డి ఎల్లయ్యగౌడ్, వడ్డపల్లి శంకర్, సదానందం, మెండె శ్రీనివాస్, విశ్వనాథ్ మాట్లాడుతూ దేశంలోని కార్మిక వర్గాన్ని పెట్టుబడిదారులకు బానిసలుగా మార్చేందుకు మోడీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని ఆరోపించారు. ఈ నేపథ్యంలోనే 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా సవరించిందని సూచించారు. కేంద్ర ప్రభుత్వం రూపొందించిన నూతన కోడ్లు అమల్లోకి వస్తే భవిష్యత్తులో కార్మిక హక్కులన్నీ కాలరాయబడతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే జూలై 9న జరిగే సమ్మెను సంఘటితంగా జయప్రదం చేసి కేంద్రానికి కార్మికులు సత్తాను చాటి చెప్పాలని పిలుపునిచ్చారు.
చట్టాలంటే ఏంటి? 40 చట్టాలు, 4 కోడ్లు. అంటే 4 కోడ్లలో ఉన్నది ఏంటిది, 44 చట్టాల దానిలో ఉన్నది ఏంటిది అనేది మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. గతంలో 3 సమ్మెలు కూడా చేయడం జరిగింది. ఎందుకు అనంటే ఈ ముప్పు వస్తుంది వస్తుంది అని చెప్పి మనం 3 సార్లు సమ్మె చేయడం జరిగింది. ఈ 4 కోడ్ల ఏమున్నది అంటే శంకరన్న మన సీనన్న చెప్పినట్టుగా సమ్మె చేసే హక్కు ఉండదు, వేజెస్ చట్టం ఉండదు, 8 గంటల పనిదినం ఉండదు, మేడే మాస్టర్ ఉండదు. చికాగో అమర వీరులు త్యాగం చేసి సంపాదించినటువంటి ఈ చట్టాలు ఈ 4 కోట్లలో లేవు. అంటే రేపు మనం సమ్మె చేసే హక్కు లేదు, వేజెస్ సంఘం లేదు, చట్టం లేదు, అడిగే చట్టం లేదు. ఈ చట్టాలు కనుక అమలైతే మనం బానిసలుగా రేపు మారే పరిస్థితి వచ్చింది అనేది యూనియన్లకు అతీతంగా ఎన్ని విభేదాలు ఉన్నా ఇలా ఒక తాటి పైకి రావడం ఎందుకు జరిగింది అని అంటే, ఇలా కనుక 4 కోడులు అమలైతే ఈ సంస్థలు ఉండయి, కార్మికులు ఉండరు, యూనియన్లు ఉండయి. అంటే స్వతంత్రం రాకముందు సాధించుకున్న చట్టాలను ఇలా నరేంద్ర మోడీ ఇలా ఆ చట్టాలకు ఎసరు పెట్టి మన సంస్థలను నాశనం చేయడానికి, గుత్త పెత్తందారులకు ఇవ్వడానికి ఇలా పన్నాగం మండి ఇలా ఈ 4 కోట్లకు వ్యతిరేకంగా ఇలా మనం సమ్మె చేయవలసిన అవసరం ఏర్పడ్డది.
మీ వద్దకు రావడం కారణం ఏంటంటే మన హక్కులను కాలరాచే విధానంగా మోడీ ప్రభుత్వం కథలు కప్పుతుంది. కనుక మనమందరం కూడా గమనించే విషయం ఏంటంటే, మన హక్కులను తీయడానికి వాడెవడు? అందుకే మనం తెలంగాణ సాధించినప్పుడు 43 రోజుల సమ్మె చేసి సింగరేణి ఢిల్లీకి వినిపించేలాగా చేశాం. అదేవిధంగా మనందరం కూడా ఈ నెల 9వ తారీఖు సమ్మెను మనందరం కూడా జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఒక్క పిల్ల కూడా పైకి రాకుండా చూసేది మన అందరి మీద ఉంటుందని చెప్పి కోరుతున్నాం. నాకెందులే నాకెందులే అనుకుంటే అది నీరు గారిపోతుంది. మిత్రులందరికీ తెలియజేయడం ఏంటంటే, కనుక ఈ మన హక్కులు 44 చట్టాలను కాలరాసే విధంగా 4 చట్టాలను తెచ్చి కార్మికులను ఇబ్బంది పెట్టే విధంగా, మరి కొందరికి లబ్ధి చేసే విధంగా అదానీలకు అంబానీలకు పెద్దపీట వేసి మరి అది లాభాలు చేసే విధంగా చేయడం జరుగుతుంది.
ఈరోజు ఒకే సమస్య మీద, కార్మికుల సమస్యల మీద, కార్మికుల హక్కుల మీద దాడి జరుగుతూ ఉంటే అన్ని కార్మిక సంఘాలుగా ఏకమై మన వన్నింగ్ లైన్ రావడం జరిగింది. ఇదే ఐక్యతతో జూలై 9న సమ్మె పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అసలు ఈ కార్మిక చట్టాలేంటి, కోడ్స్ ఏంటి అనే విషయాలను క్లుప్తంగా వివరించేందుకు 24 పేజీలతోటి సిఐటి ఒక బుక్లెట్ వేసింది. యువ కార్మిక సోదరులందరూ కూడా మన రిలేటివ్లో కూడా మన కామ్రేడ్స్ అందరూ ఇవ్వవచ్చు. దాన్ని కూడా ఒకసారి చదువుకోండి. ఏ చట్టాలు ఏ కోడ్లో కలుస్తూ ఉన్నాయి, ఏ హక్కులు పోతూ ఉన్నాయి అనేది మనకు అర్థమవుతుంది. అంటే 44 కార్మిక చట్టాలంటే అందులోకి వెళ్ళి 29 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్స్గా మారారు. ఆటోమేటిక్గా ఈ 29 కార్మిక చట్టాలు కోడ్స్ అమలైతే రద్దయితాయి. రద్దయితే మన పరిస్థితి ఏంది? మన పరిస్థితి 1926 కంటే ముందు, 1826 కంటే ముందు ఏ పరిస్థితి ఉందో కార్మిక వర్గం ఉంది అదే పరిస్థితి. 1886లో చికాగో నగరంలో 8 గంటల పనిదినం కోసం పోరాడి సాధించిన ఆ 8 గంటల పనిదినం ఈరోజు 12 గంటలు కాబోతా ఉన్నది.
అలాగే ఉద్యోగ భద్రతకు రక్షణ లేదు, పర్మనెంట్ ఎంప్లాయీస్ లేదు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్, సంవత్సరమా 2 సంవత్సరాల నిన్ను ఉంచుకునుడా తీసేసుకునుడా అనేది అర్థమవుతుంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినాక చాలా దూకుడుగా వ్యవహరిస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా పనిచేస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం.
మరి నిజంగా కూడా ఒకవైపు సింగరేణి సమ్మె సైరను దినం, దానికి సిద్ధమైనాం. అసలు ఈ దేశం మనది, ఈ సంపద మనది. మరి నిజంగా కూడా ఎందుకు మన హక్కును వాళ్ళు కాలరాచేటువంటి విధంగా వస్తున్నారు? అందుకనే ఈ దేశం ఎవడిదిరా, ఈ దేశం మనదేరా, దుక్కిని దున్నిన రైతుది, అర మొక్కను నాటిన కూలిది, రెక్కలు తప్ప ఆస్తులు లేవి కార్మికులది, కార్మికులది. ఇది ఇలా కార్మిక వర్గం అంతా ఇలా కార్మిక రాజ్య స్థాపన కోసం ఇలా కార్మికుల ద్వారానే ఇలా రాజ్యాధికారాన్ని కూడా చేపట్టేటువంటి వాతావరణం ఆసన్నమైంది. కానీ మన హక్కులనే కాలరాచేటువంటి విధంగా ఇలా నల్ల చట్టాలను తీసుకొని వచ్చి, నల్ల చట్టాలు ఏదంటే ఇక మనం మాట్లాడుకుని లేదు, జమావుడు లేదు, కూసుండు లేదు, సభ పెట్టు లేదు, హక్కులన్నీ హరిస్తాయి. ఇక మరి మాట్లాడేటోళ్ళు వెలుగా మనం అందుకనే మళ్ళీ వాళ్ళ అన్న వెనకటే కదా ఇప్పుడు కదా వచ్చినట్టు మనం అనాలి. అన్నో మాయ అన్న రావే, ఒక్క మాట అన్నా మాట్లాడిపోవే. ఏడికత్తారు, ఎవరి దగ్గరికి వస్తారు, ఏ కార్మికులను మాట్లాడిస్తారు? సంఘాలు ఉండయి, కార్మికులకు హక్కులు ఉండయి, ఒక కార్మికుని ఒక కార్మికుడు కలుసుకునే పరిస్థితి ఉండదు. చికాగో అమరవీరులకు సంబంధించినటువంటి రక్తాన్ని తర్పించినట్టు 8 గంటల పనిదినం పోతుంది, మరి మళ్ళీ 12 గంటలకు సంబంధించినటువంటి వస్తుంది. అందుకనే ఇవాళ మన సింగరేణి కార్మికులందరూ మనతో పాటు అసంఘటిత రంగ, పారిశ్రామిక రంగ కార్మికులందరూ కూడా ఈ సమ్మెకు సైరన్ ఊదారు. కాబట్టి మీరందరూ ఈ సమ్మెకు సిద్ధం కావాలా ఇదని చెప్పేసి నేను కోరుతా ఉన్నాం.
భారతదేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మూడవసారి అధికారంలోకి రావడం అనేది జరిగింది. ఫస్ట్, సెకండ్ సారి వచ్చిన తర్వాత రెండోసారి తను కొంత మెజార్టీ తోటి ఉన్నామనే ఒక నేపంతో కార్మిక హక్కులను కాలరాస్తూ కార్మిక వర్గానికి 44 చట్టాలు ఏవైతే ఉపయోగపడే చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను 4 కోడ్లుగా వివరించి, విభజించి, కుదించి ఏదైతే బిల్లులు పెట్టి పాస్ చేయించుకోవడం అనేది జరిగింది. ఆ రెండోసారి కూడా ఆనాడు కూడా ఈ జాతీయ కార్మిక సంఘాలు, దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈ చట్టాల కుదింపుకు వ్యతిరేకంగా కూడా మనం దేశవ్యాప్త సమ్మెలు చేయడం అనేది జరిగింది. ఆనాటి నుండి కూడా ఈ వారి వరకు కూడా ఆయన వాటిని కొద్దిగా వెనక్కు తగ్గుతూ వస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అధిక మెజార్టీ పేరుతోటి ఈ 44 చట్టాలను 4 కోట్లుగా ఏదైతే కుదించి బిల్లు పాస్ చేయించుకున్నటువంటి తరుణంలో వాటిని ఇప్పుడు వేగవంతంగా ఇవాళ అమలు చేయడం కోసం కుట్రలు పన్నుతా ఉన్నాడు, అమలు చేసుకోవడం కోసం ముందుకు వస్తూ ఉన్నాడు. దానికి వ్యతిరేకంగానే ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఫెడరేషన్స్, అసోసియేషన్స్ అన్నీ కూడా ఇవాళ ఒకటై ఏకతాటిపైకి వచ్చి ఇవాళ దేశంలో ఉన్నటువంటి 50 కోట్ల సంఘటిత అసంఘటిత కార్మిక వర్గం సమ్మెలో పాల్గొనాలని పిలిపివ్వడం జరిగింది.